గుంటూరులో బ్రెయిన్ ట్యూమర్ పట్ల అవగాహన కల్పిస్తూ neuro care two K walk నిర్వహించారు. ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియం నుంచి లక్ష్మీపురం మదర్ తెరెసా విగ్రహం వరకు టూ కిలోమీటర్లు వాక్ సాగింది. మానవహారం చేపట్టి అవగాహన కల్పించారు. డాక్టర్ రామ తారకనాథ్, హేమంత్ పవన్ పాల్గొని లక్షణాలు కనిపించిన వెంటనే వైద్యుని సంప్రదించాలని సూచించారు. బ్రెయిన్ ట్యూమర్ ని నిర్లక్ష్యం చేస్తే చాలా ప్రమాదకరమని అన్నారు. వైద్యుల సలహాల్ని తప్పనిసరిగా పాటించాలని తెలిపారు.
ప్రజలందరికీ కూడా, గుంటూరులో ఉన్న ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాలని మన డాక్టర్ హేమంత్ ఏదో ఒకటి చేయాలి అనేటువంటి భావంతో వచ్చినటువంటి మన డాక్టర్ హేమంత్ గారికి ఒకసారి అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. ఇవాళ ఇలాంటి సంస్థలు అవసరం ఇవాళ, ఎందుకంటే చూస్తా ఉన్నాం ప్రభుత్వాలే చేయాలంటారు, ప్రభుత్వాలు ఏమి చేయలేవు, మనం చేయాలి. ఇలాంటి ఆర్గనైజేషన్స్ వాళ్ళు ముందుకు రావాలి. అందుకే ఇవాళ నారాయణ ధన్యవాదాలు తెలియజేస్తాను అందరూ క్లాస్ ద్వారా. ఎందుకంటే ఇవాళ ప్రజలకు సేవ చేయాలనే భావం ఇవాళ చాలా తక్కువ మందికి ఉంటుంది. దానిలో భాగంగా ఇవాళ డాక్టర్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని
వజీర్ గారు మీరు రండి ముందుకి, వెళ్ళండి, మీరు వెళ్ళండి వజీర్ గారు.
తలనొప్పి రాగానే డాక్టర్ని కలుద్దాం కలుద్దాం. తలనొప్పి రాగానే, తలనొప్పి రాగానే ట్యూమర్ రాగానే డాక్టర్ని కలవాలి. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ కాబట్టి ట్యూమర్ రాగానే
అవగాహన కల్పిద్దాం, ప్రజలను చైతన్యవంతులు చేద్దాం. అవగాహన కల్పిద్దాం, ప్రజలను చైతన్యవంతులు చేద్దాం. అవగాహన కల్పిద్దాం, ప్రజలను చైతన్యవంతులు చేద్దాం. అవగాహన కల్పిద్దాం.
చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా మనకి సిటీ స్కాన్, ఎంఆర్ఐ వచ్చిన తర్వాత చాలా సులువుగా డయాగ్నోస్ చేయొచ్చు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంటుంది. చాలా మందికి బ్రెయిన్ ట్యూమర్ డయాగ్నోస్ చేయడానికే కొన్ని నెలలు పట్టేది. ద్వారా awareness of brain tumor.
ని WHO tumour మంత్గా, బ్రెయిన్ ట్యూమర్ మంత్గా డెసిగ్నేట్ చేసింది. దీన్ని slogan "Go grey in May" అంటాం. అంటే అందరూ గ్రే కలర్ బట్టలు వేసుకోవడం, గ్రే కలర్ యాక్సెసరీస్ వాడటంతో ఒక కన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకు మీరు గ్రే వేసుకున్నారు, బ్రెయిన్ ట్యూమర్స్ అవేర్నెస్ గురించి అని. ఏం అవేర్నెస్ కావాలి బ్రెయిన్ ట్యూమర్లో అంటే, చాలా మార్పులు వచ్చినాయి. పేషెంట్స్కి ఏ సిమ్టమ్స్కి బ్రెయిన్ ట్యూమర్, ఏ సిమ్టమ్స్ బ్రెయిన్ ట్యూమర్ సూచిస్తాయి అనేది ఒక అవగాహన ఉండాలి. ఎందుకంటే ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేస్తే క్యూర్ అంత ఈజీగా పాసిబుల్ అవుతుంది. యాక్చువల్లీ బాగా ఎర్లీగా డిటెక్ట్ చేస్తే ఆపరేషన్ కూడా అవసరం ఉండదు. కరెంట్ స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అంటాం. సో ఓన్లీ రేడియేషన్తోనే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అట్ the same time డయాగ్నోసిస్లో awareness, multiple scans అవుతున్నాయి అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ బ్రెయిన్ ట్యూమర్ ఉన్న వాళ్ళకి అది చేయడం చాలా అవసరం. ఆపరేషన్ చేయించుకోవడం చాలా మంది భయపడి, నే- ఈ- ఈ వారంలోనే ఒక పేషెంట్ నేను ఆపరేషన్ చేయించుకోనని భయపడి బ్రెయిన్ ట్యూమర్తో చనిపోవడానికి ప్రిపేర్ అయ్యారు. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు లేదు. ఆపరేషన్ చేస్తే డెఫినెట్గా రిజల్ట్స్ అంత ముందు కన్నా బాగుంటాయి. Ninety five ninety nine percent success rate ఉంది ఎలక్టివ్ బ్రెయిన్ ట్యూమర్ ఈ రోజున. సో అంతకుముందు ఎలాగైతే హార్ట్ బైపాస్ అంటే భయపడేవాళ్ళు ఈ రోజు చక్కగా పడుకొని చేయించుకుంటున్నారు. బ్రెయిన్ ట్యూమర్ కూడా అలా మారిపోయింది. చాలా టెక్నాలజీ వచ్చింది. మైక్రోస్కోప్ కానీ, న్యూరో నావిగేషన్ కానీ, క్యూసా కానీ, ఇలా చాలా రకరకాల టెక్నాలజీ డెవలప్ అయింది. అవన్నీ ఇప్పుడు మన గుంటూరులో అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఆపరేషన్ తర్వాత కూడా ఇచ్చే ట్రీట్మెంట్లో కూడా చాలా మార్పు వచ్చింది. రేడియేషన్ కానీ, కీమోథెరపీ కానీ. బ్రెయిన్ ట్యూమర్ కి కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ తీసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నార్మల్ గా వాళ్ళ పనులు కూడా చేసుకుంటా ఉంటారు ట్రీట్మెంట్ తీసుకుంటా. సో ఈ అవేర్నెస్ మనుషులు జనాల్లోకి వెళ్ళాలి. దానికోసం WHO దీన్ని May grey go grey in May అనే స్లోగన్ తీసుకుంటారు. ఇది అన్ని కంట్రీస్ లో సెలబ్రేట్ చేస్తారు. మన దగ్గర కూడా ఇది సెలబ్రేట్ చేయడం, ఆ అవగాహన పెంచడం చాలా నెసరీ అనిపించింది. అందుకని ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
బ్రెయిన్ ట్యూమర్ ఇన్ని సంవత్సరాల నుంచి ఏంటంటే బ్రెయిన్ ట్యూమర్ అంటే ఇంక అంత అయిపోయింది, ఇంకేం చేయలేము అనుకుంటారు. అట్లేం లేదు. ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ కూడా నార్మల్ నార్మల్ సర్జరీలానే చేయించుకోవచ్చు. ఇప్పుడు అంటే లేటెస్ట్ టెక్నాలజీ, మైక్రోస్కోప్, అన్ని microscopic technology, microscopic surgery, robotic surgery అన్నీ వచ్చినాయి. ఇప్పుడు అవన్నీ మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో బ్రెయిన్ ట్యూమర్ కూడా మనకి నార్మల్ ఎనీ నార్మల్ సర్జరీలానే అది కూడా సర్జరీ చేయించుకొని మనం క్యూర్ చేసుకునే అవకాశం ఉంది.
మేడం రండి మీరు కూడా.
బ్రెయిన్ ట్యూమర్ అంటే ముందు భయపడొద్దు. ముందు ఫస్ట్ మీరు చేయాల్సింది ఒక న్యూరో సర్జన్, న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. దాన్ని బట్టి వాళ్ళే బెస్ట్ ట్రీట్మెంట్ అవైలబుల్ ఇస్తారు. ఇప్పుడు న్యూరో సర్జన్స్ అందరూ చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు బ్రెయిన్ ట్యూమర్ని తీసేయగలుగుతున్నారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది, ఎన్నో ఏళ్ళు బతకగలరు. సో తప్పకుండా ముందు డౌట్ ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి, న్యూరో సర్జన్ దగ్గరికి కానీ న్యూరాలజిస్ట్ దగ్గరికి కానీ వెళ్ళండి.
లేనప్పుడు, ఈ సిటీ స్కాన్లు, ఎంఆర్ఐ స్కాన్లు లేనప్పుడు బ్రెయిన్ ట్యూమర్ డయాగ్నోస్ చేయడానికి నెలలు నెలలు పట్టేది. బ్రెయిన్ ట్యూమర్ వచ్చిన వాడు గ్యారంటీగా చనిపోయేవాడు అప్పట్లో.
ఇప్పుడు ఈ సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్లు వచ్చిన తర్వాత బ్రెయిన్ ట్యూమర్ డయాగ్నోస్ చేయడం చాలా సింపుల్. అది భయంకరమైనటువంటి జబ్బు కాదు. బ్రెయిన్ ట్యూమర్లో చాలా శాతం క్యాన్సర్లు కావు, బినైన్ ట్యూమర్స్. ఆపరేషన్ చేయొచ్చు. ఆపరేషన్ టెక్నిక్స్ కూడా చాలా మంచి ఎక్విప్మెంట్ తో చాలా బాగా చేయగలుగుతున్నారు. ఇదివరకు ఆపరేట్ చేస్తే బ్రెయిన్ నార్మల్ బ్రెయిన్ దెబ్బతినేది. అలాంటిది కాకుండా ఇప్పుడు ఎంత కొయ్యాలి, ఎక్కడి వరకు కొయ్యాలి అనేటువంటి పరికరాలతో వాటిని కరెక్ట్ గా ఆ ట్యూమర్ వరకు తీసి మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇవ్వగలుగుతున్నారు పేషెంట్స్ కి neuro surgeons. So brain tumour అంటే భయపడక్కర్లేదు. అయితే ఎవరైనా రీసెంట్ గా ఈ మధ్య కొత్తగా తలనొప్పి, ఫిట్స్ అటువంటి వచ్చినప్పుడు వెంటనే చూపించుకుంటే మంచిది. అది బ్రెయిన్ ట్యూమర్ లక్షణం అవ్వచ్చు. దీర్ఘకాలంగా చాలా సంవత్సరాలుగా నొప్పి, తలనొప్పి వచ్చే వాళ్ళకి అది బ్రెయిన్ ట్యూమర్ ఉండే అవకాశం చాలా తక్కువ. అది పార్శ్వ నొప్పి, టెన్షన్ హెడేక్ అవుతుంది. కానీ అటువంటి వాళ్ళకు కూడా ఏదన్నా కొత్తగా తలనొప్పి మార్పులో మార్పు వస్తే మటుకు ఒకసారి స్కాన్ చేయించుకుంటే మంచిది.